Hi, welcome to my channel. మేము ఏం ఆట ఆడుతున్నామో చెప్పుకోండి చూద్దాం.
3, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13.
ఉన్నాయా?
13 ఉన్నాయమ్మా.
13 ఉన్నాయా? నెక్స్ట్ ఈ బాక్స్లో కూడా లెక్క పెట్టు.
ఎన్ని?
తిను తిను తిను, నేను పెడతాలే, నువ్వు తిను.
నాకు వద్దే టమాటా.
ఇది టమాటా అట, కానీ ఇది ఆలు బుక్కర. ఇది ఆలు బుక్కర రికి.
నాకద్దే.
యాపిల్ కట్ చేయనా నీకు? ఓకే.
1, 2, 3, 3, 4, 5, 6, 8, 9, 10, 11, 12, 13.
ఇలా అవుతాయిరా.
13 ఉన్నాయమ్మా.
Very good. ఇప్పుడు నెక్స్ట్ గేమ్ ఏంటి తెలుసా? ఫస్ట్ నా సైడు 1 2 3 4 5 6 బాక్సులు ఉన్నాయి. నీ సైడు 1 2 3 4 5 6, 6 బాక్సులు ఉన్నాయి. ఇప్పుడు ఒక బాక్స్ తీసుకొని ఇందులో ఉన్న గింజలన్నీ ఈ లైన్ మొత్తం పనిచేయాలి. ఆ తర్వాత
నాకా?
ఇప్పుడు నేను ఫస్ట్ ఆడతా, నెక్స్ట్ నువ్వు ఆడు. ఫస్ట్ నేను పంచుతున్నా చూడు. ఇట్లా నా గింజలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయాలి ఇందులో.
నాకు తెలుసులే. ఇలా.
ఇలా వేసినాక ఇప్పుడు ఇక్కడ వరకు అయిపోయినాయి. నెక్స్ట్ ఈ కుప్ప తీసుకోవాలి. తీసుకొని ఇట్లా
ఇలా ఇలా.
ఎక్కడ వరకు గింజలు వస్తాయో అక్కడ ఇక్కడికి అయిపోయినాయి. నెక్స్ట్ ఈ కుప్ప
నాకు ఎందుకు తీసుకుంటారమ్మా?
గింజలు అక్కడ వరకు ఆగిపోయినాయి కాబట్టి తీసుకోవచ్చు. ఇప్పుడు 3 అయినాయి కదా, వీటిని పావు అంటారు. ఇవి తీసేసుకోవాలి. ఓకేనా?
ఓకేలే, మనకు అర్థమైంది గేమ్.
ఒక్క నిమిషం, నాది అయిపోయినాక ఇక్కడ కుప్ప తీసుకున్నావు కదా, ఇక్కడ నుంచి వేయాలి. నువ్వు ఈ కుప్పలు కింద పోయి ఒక్కొక్క గింజ వేయి, ఒక్కొక్క గింజ ఇట్లా వేయి, సరేనా?
నువ్వులే వాడు ఎత్తాడు కానీ ఇవాళ ఎత్తావారా నువ్వు?
ఇది తీసేసుకున్నా అమ్మా.
తీసేసుకో, పావైంది కదా, తీసేసుకో. నెక్స్ట్ ఇక్కడ నుంచి గింజలే.
ఇవి తీసేయను.
మెల్లిగా రా.
నిదానంగా.
నువ్వేం తింటాను? అది టమాటనా?
కాదు నాన్న, ఇది ఆల్బుక్కర్.
ఆపుకురా. తినాలా తినొద్దా?
తినొచ్చు, తింటావా?
నువ్వు నువ్వే.
నేనేం చేస్తున్నా? లిక్కీ కోసం యాపిల్ కట్ చేస్తున్నా. లిక్కీ ఏం చేస్తుంది?
అమ్మా, అమ్మమ్మ, చిన్న ఇళ్ళకి తీసుకోనా? అమ్మా, ఇగో అమ్మమ్మ, ఉంది కదా. అమ్మా, ఇవన్నీ
తీసుకో, పావు తీసుకో.